హాయ్ అండి, ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకి అందరికీ ధన్యవాదాలు. ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి గంట సింబల్ అవుతుంది. ఇది నేను చూపించేది మరుగుమందు చెట్టు అమ్మ. దీంతో పాటు 5 రకాల చెట్టు కలుస్తూనే మరుగుమందు అనేది ఒరిజినల్ ప్యూర్ మరుగుమందు అనేది మనకు తయారవుతుంది. ఈ మరుగుమందు ఎవరికి ఉపయోగిస్తారంటే భార్య వల్ల భర్తకు సమస్య ఉన్నా, భర్త వల్ల భార్యకు సమస్య ఉన్నా, చీటి మరి గొడవలు వస్తున్న వాళ్ళకి మరుగుమందు పెట్టినట్టయితే కేవలం 24 గంటల నుంచి 3 రోజుల్లో మీ వశం కావడం అనేది జరుగుతుంది. అత్త కోడల మధ్యలో గొడవలు ఉన్నా, లవర్స్ ఎవరైనా విడిపోయి ఉన్నా, మీ పిల్లలు మీ మాట వినకుండా ఉన్నా, బయట తాగుడు వ్యవహారాలు కూడా ఎవరైనా అలవాటు పడి ఉంటే వాళ్ళకి పెట్టండి. 24 గంటల నుంచి 3 రోజుల్లో మీ వశం కావడం అనేది జరుగుతుంది. ఈ మరుగు మందు వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్, ప్రాణహాని అనేది ఉండదు. ఈ మరుగు మందు వచ్చేసి చికెన్లో కానీ, మటన్లో కానీ, చేపకూరలో కానీ, కోడిగుడ్డులో కానీ, జ్యూస్లో కానీ, టిఫిన్లో కానీ, స్వీట్లో కానీ పెట్టినట్టయితే మీకు ఖచ్చితంగా 100కి 100% రిజల్ట్ రావడం అనేది జరుగుతుంది. ఈ మరుగు మందు వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్, ప్రాణహాని అనేది ఉండదు. మీకు మందు పెట్టే విధానం తెలియకుండా ఉంటే 1-10 సార్లు ఫోన్ చేయండి. నేను చెప్పిన ప్రాసెస్ ప్రకారం మీరు మరుగు మందు పెట్టినట్టయితే మీకు 100కి 100% రిజల్ట్ రావడం అనేది జరుగుతుంది.